ఈరోజు పాత మంచిర్యాల్లో మొదలైన రామాలయము శివాలయ ప్రాంగణంలో వినాయకుడి పూజ కార్యక్రమానికి హాజరు మంచిర్యాల జిల్లా పాత మంచిర్యాలలో రామాలయం శివాలయం ప్రాంగణంలో గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన వినాయకుడి పూజ కార్యక్రమానికి మంచిర్యాల డీసీపీ ఎగ్గడి భాస్కర్ అధికారులతో కలిసి పూజాది కార్యక్రమాలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ ముందుగా మంచిర్యాల జోన్ ప్రజలకు అధికారులకు సిబ్బందికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపి వినాయకుడు విఘ్నాలను బాధలను తొలగించే ఆదిదేవుడని ఆయన దివ్య ఆశిస్తులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో గడపాలని డీసీపీ కోరారు గణపతి విగ్రహాల ప్రతిష్టాపన శోభయాత్ర నిమజ్జన సమయాలలో విద్యుత్తుఘాతం నీటి రోడ్డు ప్రమాదాలు సంభవించే అవకాశాలు ఉంటాయని నిర్వాహకులు ఇలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు పాటించ నిర్వాహకులు మండపాల ఏర్పాటుకు అనుమతులు పొందిన రసీదు ఆధారంగా విద్యుత్తు శాఖకు సమాచారం ఇస్తే విద్యుత్తు శాఖ తగు ఏర్పాట్లు చేస్తారని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వినాయక మండపాలకు కల్పించిన ఉచిత విద్యుత్తు సదుపాయం వినియోగం చేసుకోవాలని చట్ట వ్యతిరేకంగా విద్యుత్తు తీగలు అమర్చి ప్రమాదాల బారిన పడకూడదని అన్నారు ప్రస్తుతం వర్షాలు అధికంగా కురుస్తున్నాయని విద్యుత్తు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయని మండపాల అలంకరణ లైటింగ్ కొరకు నాణ్యమైన విద్యుత్ వైర్లు వాడాలని అన్నారు ప్రజలు మండపాల నిర్వాహకులు పోలీసుల సూచనలు పాటిస్తూ ఆనందోత్సవాల నడుమ ఉత్సవాలు శోభయాత్ర నిమజ్జనాలు ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని అలాగే సోషల్ మీడియాలో వదంతులు పుకార్లపై అప్రమత్తంగా ఉండి అపోహలకు గురి కావద్దని ఏదైనా సమస్య ఉన్నప్పుడు డయల్ వందకు ఫోన్ చేసి పోలీసులకు సమాచారం అందించాలని మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు ఈరోజు పాత మంచిర్యాల్లో మొదలైన రామాలయము శివాలయ ప్రాంగణంలో వినాయకుడి పూజా కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది ముఖ్యంగా ప్రజలందరి విజ్ఞప్తి వినాయకుడు విఘ్నాలను తొలగించేవాడు బాధలను తొలగించేవాడు ఆదిదేవుడు ఆయన ఆశీస్సులతోటి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాల్సిన అవసరం ఉంది దీనిలో భాగంగానే మనము నవరాత్రులు వినాయకుడు పూజ చేసుకుంటాము అయితే మనము ఆర్గనైజర్స్ కానీ పిల్లలు కానీ ఎవరైనా విగ్రహాన్ని ప్రతిష్ట చేసేటప్పుడు కానీ విగ్రహాన్ని ఊరేగింపులో కానీ విగ్రహ నిమజ్జన సమయంలో కానీ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది ముఖ్యంగా కరెంటు ప్రమాదము రోడ్ యాక్సిడెంట్స్ జరిగే ప్రమాదము నీళ్ళల్లో మునిగిపోయే ప్రమాదము ఇట్లాంటివి ఉన్నాయి కాబట్టి నిర్వాహకులు చాలా జాగ్రత్తలు తీసుకొని మనం విజ్ఞానం తొలగించే వినాయకుడి యొక్క పూజ చేస్తున్నాం కానీ విజ్ఞానని మనకు మన ఆర్గనైజర్స్కి మన పిల్లలకు రాకుండా చూసుకోవాలంటే ముందు జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వినాయక మండపాలకు ఉచిత కరెంట్ ఇస్తున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి ఇల్లీగల్గా ట్యాపింగ్ చేసి బొక్యాలు చేసి అట్లాంటివి చేస్తే ప్రమాదం జరిగే అవకాశం ఉంది ఎందుకంటే మీరు పోలీసు దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఆ స్లిప్ వస్తుంది స్లిప్ వస్తే మీ లోకల్ లైన్ లైన్మెన్ చెప్పినట్లయితే మెయిన్ కానీ కరెంటుకి సంబంధించిన అసిస్టెంట్స్ కానీ వచ్చి మీరు వైరు అవన్నీ ఇచ్చినట్లయితే వాళ్ళే కనెక్షన్ ఇచ్చి మీకు ప్రాపర్గా చేసిపోతారు అవకాశాన్ని వినియోగించుకోవాలి అట్లా కాకుండా మీకు తెలుసో తెలియక వర్షాలు కూడా పడుతున్నాయి ఈ ఎర్త్ వచ్చేసి కరెంట్ షాక్ కొట్టి మనుషులు చనిపోయే ప్రమాదం ఉంది ఇంకొక విషయము డెకరేషన్ లైట్స్ పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి డెకరేషన్ లైట్స్ పెట్టేటప్పుడు వైర్ క్వాలిటీ వైర్ వాడరు అది కూడా ఒకసారి చెకప్ చేసుకోవాలి ఎందుకంటే అది ప్రమాదానికి దారితీసే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలు తన జాగ్రత్త తీసుకొని ఆనంద ఉత్సాహాలతోటి వినాయక నిమజ్జన నవరాత్రి పూజలు ప్రశాంతంగా చేసుకోవాలని కోరుకుంటూ ఇంకొక విషయం ప్రజలు ఎవరు కూడా ఎలాంటి అపోహల గురి కావద్దు ఎలాంటి సమాచారం ఉన్నా ఎలాంటి మీకు సమస్యలు ఉన్న హండ్రెడ్ డైల ద్వారా కానీ మా పోలీసు మా నెంబర్ల ద్వారా కానీ ఫోన్ ఫోన్ చేసినట్లయితే మేము చర్యలు తీసుకుంటాము ముఖ్యంగా సోషల్ మీడియాలో వచ్చే వదంతులను నమ్మొద్దు మీరు ఒకసారి పోలీసుతో త్రాస్ చెక్ చేసుకొని మీ యొక్క సందేహాలను తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము ప్రజలు ఆనందంతో శాంతి భద్రతతోటి ప్రశాంతంగా గణేష్ నిమజ్జన కార్యక్రమాలు ఊరేగింపులు చేసుకోవాలని కోరుకుంటూ మరొకసారి జిల్లా ప్రజలకు గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు థ్యాంక్ యూ